హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to our channel ASK recipes and vlogs. ఈరోజు మన ఛానల్లో బీరకాయ టమాటో కర్రీ సింపుల్గా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఆ తర్వాత కర్రీ వండడానికి ఒక గిన్నెను పెట్టుకోవాలి. కూరగాయలు నేను ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. దీంట్లో కావాల్సినవి టమాటాలు, ఉల్లిగడ్డలు, బీరకాయలు. ముందుగా గిన్నెలో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో ఉల్లిగడ్డలు యాడ్ చేసుకుందాం. ఉల్లిగడ్డలు బాగా వేగాలండి. ఉల్లిపాయలు బాగా కలర్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఆ తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత కొద్దిగా పసుపు బాగా కలుపుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసేద్దాం. బీరకాయ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టేసుకోవాలండి. మూత తీసి బీరకాయ ముక్కలు ఉడికిన తర్వాత టమాటో ముక్కలు యాడ్ చేసుకుందాం. టమాటాలు బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసిన తర్వాత టమాటాలు బాగా మగ్గడానికి మూత పెట్టేసుకుందాం. తర్వాత మూత తీసి టమాటాలు ఉడికాయో లేదో చూసుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత అందులో కొద్దిగా 1 టేబుల్ స్పూన్ కారం. ఇది చాలా కారం ఉంటుందండి, మీరు మీ టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కారం వేసిన తర్వాత బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం. అంతే అండి, ఎంతో రుచికరమైన టమాటో బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇందులోకి మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన బీరకాయ టమాటో కర్రీని ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే బీరకాయ టమాటో కర్రీని చూసారు కదా. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి ASK recipes and vlogs. Thank you for watching.